రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. ఇది సుమారు 160 సంవత్సరాల క్రితం, అంటే 1867 ప్రాంతంలో జరిగిన సంఘటన. ఇక చాలత్తా, కడుపు నిండిపోయింది అని నిండా 6 ఏళ్లు కూడా లేని ఆ బాలుడు మొత్తుకుంటున్నా, అప్పటికే ఆ బాబు చేత కజ్జికాయలు, అరిసెలు తినిపించిన ఆ ఇల్లాలు, ఈ రెండు మినపసున్నుండలు తినుబాబు, మా అమ్మ ఊరి నుంచి పంపించింది అంటూ మితిమీరిన ప్రేమతో ఆ బాబుని బలవంతం చేసింది. అత్త అభిమానాన్ని కాదనలేక ఆ అబ్బాయి మినపసున్నుండలు నోట్లో కుక్కుకున్నాడు. అత్తా అని ఆ బాలుడు పిలిచినామె అతనికి అత్తా కాదు, ఆ బాలుడు ఆమెకు మేనల్లుడు కాదు. పిల్లలు లేని ఆమె ఆ ఊరి కరణంగారి భార్య. 10 ఏళ్లుగా పిల్లలు లేక చుట్టుపక్కల వారందరూ గొడ్రాలని అంటూ ఉంటే బాధపడుతున్న ఆమె ఆ ఊరి పురోహితుల వారి అబ్బాయిని ప్రేమగా చూసుకుంటోంది. ఆ పురోహితుల వారు ఎక్కడికి వెళ్ళినా ఆ బాబును వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టమని కోరేది. అలా ఏడాదిన్నరగా ఆ బాబును చూసుకుంటూ ఉంటే ఆ బాబు తమ ఇంట కాలు పెట్టిన వేళా విశేషమో ఏమో ఆమె కడుపు పండి కొన్ని నెలల క్రిందట చక్కని మగబిడ్డను కన్నది. తనకు సంతానం కలిగినా కూడా అది ఆ పురోహితుల వారి అబ్బాయి తన ఇంటి అడుగుపెట్టిన వేళా విశేషమే అనే విశ్వాసంతో ఆమె ఆ అబ్బాయిని ఇంకా ప్రేమగా చూసుకుంటోంది. ఆ రోజు పురోహితుల వారు ఉదయం 11 గంటల సమయంలో బాబుని కరణంగారి ఇంట్లో వదిలి మంచినీళ్లు తెచ్చుకునేందుకు బిందె పట్టుకుని బయలుదేరారు. తాగునీరు తెచ్చుకోవాలంటే ప్రతిరోజూ అక్కడికి 1.5 మైళ్ళ దూరంలో ఉన్న చెరువు దాకా వెళ్ళక తప్పదు మరి. అలా తన ఇంటికి వచ్చిన ఆ బాబుకి ప్రేమగా తినుబండారాలు తినిపిస్తోంది ఆ ఇల్లాలు. అప్పటికే భుక్తాయాసంతో ఉన్న ఆ చిన్న బాలుడికి మినుపుసున్నుండ మొక్క గొంతులో అడ్డంపడి గాబరా పడుతున్నాడు. మాట పెగలక మంచినీళ్లు కావాలని సైగ చేస్తున్నాడు. ఆమె పరుగున వంట ఇంటిలోకి వెళ్ళి చూస్తే ఒక్క చుక్క కూడా నీళ్లు లేవు. చేద పట్టుకుని బావి దగ్గరికి పరిగెత్తింది. కాని ఏ తెల్లవారుజామునో కాసిన నీళ్లు ఊరటం తప్ప ఆ నూతిలో నీళ్లేముండవు. వెంటనే పక్కింటికి పరిగెత్తింది. వారి ఇంటిలో కూడా ఒక చుక్క నీరైనా లేదు. వంటిట్లో పాలగిన్నెలో పాలు కూడా లేవు. ఎవరో ఆఫీసర్లు వస్తున్నారని కరణంగారు పొద్దున్నే పాలన్నీ పట్టుకుని వెళ్ళిపోయారు. నీళ్లు దొరుకుతాయేమోనని వీధిలోకి పరిగెత్తింది. పొలం పనుల్లోకి పోయిన వారి ఇళ్ళు అన్నీ తాళాలు వేసి ఉన్నాయి.
ఇంట్లోకి తిరిగి వచ్చి చూస్తే ఆ బాలుడు గాభరా ఎక్కువై ఊపిరాడక గుడ్లు తేలేస్తున్నాడు. తన మితిమీరిన ప్రేమతో నిష్కారణంగా ఆ పసిబాలుణ్ణి చంపేస్తున్నానేమో అనే తలపు రాగానే ఆమెకు దుఃఖం తన్నుకొచ్చింది. వెంకటేశ్వర స్వామి రక్షించు తండ్రి అంటూ శోకాలు పెట్టింది. ఆ గోలకి ఉయ్యాలలో పడుకున్న ఆమె నెలల పిల్లడు భయపడి ఏడుపు లంకించుకున్నాడు. వాడిని సముదాయించడానికి ఒళ్ళోకి తీసుకుని వాడికి పాలివ్వడానికి పూనుకోగానే ఆమె మస్తిష్కంలో ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. వెంటనే తన కొడుకుని పక్క మీద పడుకోబెట్టేసి 6 ఏళ్ల బాలుణ్ణి తన ఒళ్ళోకి తీసుకుని అతని నోట్లోకి తన స్తన్యం అందించింది. 4 గుక్కల పాలు నోట్లోకి వెళ్ళగానే బాలుడు తేరుకుని కళ్ళు విప్పి ఆనందంగా కదిలాడు. హమ్మయ్యా బతుకు జీవుడా అనుకున్న ఆమె కళ్ల నుండి ధారకట్టిన ఆనంద బాష్పాలు అతని ముఖాన్ని తడిపేశాయి. కొంచెం తేరుకున్నాక ఆమె ఆ బాలుణ్ణి చూస్తూ, నీటి చుక్కకై తప్పించే నిర్భాగ్యపు బ్రతుకులు బాబు ఈ సీమ బ్రతుకులు. ఇప్పుడే మేము ఇంత కష్టపడుతూ ఉంటే నువ్వు పెరిగి పెద్దయ్యేనాటికి ఇంకా ఎలా ఉంటుందో ఏమో. నీవు బాగా చదువుకొని పెద్దవాడివై ఏదో ఒకటి చేసి ఈ నీళ్ల కొరత తీరే ఉపాయం చూడు బాబు అంటూ వలవలా ఏడ్చింది. ఆ మాతృమూర్తి కోరిక తీర్చడానికో ఏమో అన్నట్లు ఆ బాబు పెద్ద ఇంజనీర్ అయి అనేక ఆనకట్టలు కట్టడానికి కారకుడయ్యాడు. హైదరాబాదును మూసీ వరదల నుంచి తప్పించి అక్కడ ప్రజలకు తాగునీటి సమస్య తీర్చాడు. దేశ విదేశాలలో గొప్ప ఇంజనీర్గా పేరుగాంచిన ఆ అపర భగీరథునికి అత్యున్నత పురస్కారం భారతరత్న ఇచ్చి భారతదేశం తన్ను తాను గౌరవించుకుంది. ఆయనే ప్రపంచం గర్వించే నీటి ఆయకట్టు రూపశిల్పి, మేధావి, అద్భుత ఇంజనీరింగ్ ప్రతిభాశాలి, మైసూరు సంస్థాన మాజీ దివాన్, అనేక సాంకేతిక విద్యాలయాల వ్యవస్థాపకులు, ప్రపంచంలోని అనేక దేశాల మన్ననలను అందుకున్న సాంకేతిక దార్శనికుడు, మన తెలుగు బిడ్డ డాక్టర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఆయన పేరు మీద వారి జయంతి అయిన రోజును దేశమంతా ఇంజనీర్స్ డేగా జరుపుకుంటున్న సంగతి మనందరికీ తెలుసు. ఈవేళ శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి 164వ జయంతి సందర్భంగా వారికి మనందరం నీరాజనాలు అర్పిద్దాం. ఆ మహామహుని బాల్యంలోని ఈ ఉదంతాన్ని తెలియజేసిన శ్రీ గుత్తి చంద్రశేఖర రెడ్డి గారికి, దానికో అక్షర రూపం కల్పించిన శ్రీ పంతుల గోపాలకృష్ణ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెలవు. నమస్కారం.